హలో హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే ట్రిపుల్ మీద ట్రిపుల్ వేస్తున్నా. ఇప్పుడు గోవాకి వెళ్తున్నాం మా ఫ్రెండ్స్తో. ఇంకా చూడండి పూజ చేస్తున్నారు మా ఫ్రెండ్స్ అప్పుడే. ఇదిగో ఇక్కడ మా వాళ్ళ సాంప్రదాయం కదా, ఇంకా టెంకాయ కొట్టేసి ఇంకా బయలుదేరుతున్నాము ఇక్కడ నుంచి గోవా. గోవాలో కూడా మొత్తం ఎలా ఉందో చూపిస్తాను వ్యూ కూడా. ఇక్కడ చూడండి, ఇది ఏదో ఆవు అంటే స్టాచ్యూ పెట్టారు, మొత్తం సూపర్గా ఉంది అసలు. ప్రజెంట్ అయితే బళ్ళారికి వచ్చేసినాము. ఇక్కడ బళ్ళారిలో ఏంటంటే ఎంట్రన్స్లో స్టాచ్యూస్ అని పెట్టినారు. ఇక్కడ స్టీల్ ప్లాంట్ అనేసి అని ఏదో ఉంది, స్టీల్ సిటీ అంట పేరు. ఇక్కడ చూసుకొనేసి ఇంకా మేము నైట్ స్టే ఇక్కడ చేసేసాం. ఇప్పుడు అప్పటికే 3:40 అయింది. ఇంక ఇక్కడ నుంచి పడుకొని ఒక 1 అవర్ అన్న రెస్ట్ లేకపోతే బాగుండదు అనేసి అని పడుకొని ఇంకా ఎర్లీ మార్నింగ్ బయలుదేరదాం అనేసి అని ఇక్కడ ఉన్నాం. ఇంకా 6:30కి లేచి ఇంకా బయలుదేరుతాము. ఇప్పుడే లేచి ఇంక బయలుదేరినాము. అక్కడ కొంచెం ముందరకు పోయినాక బ్రష్ చేద్దాంలే అనేసి అని ఇక్కడ నుంచి అక్కడ పోయేసి కొంచెం దూరం వెళ్ళాక అక్కడ స్టే చేస్తాము. అదే కాకుండా మొత్తం క్లౌడ్స్ అన్నీ ఏదోలాగా ఉన్నాయి, వర్షం పడేలాగా. ఇక్కడ చూడండి ఎంత బాగుందో వెదర్ కూడా సూపర్ ఉంది అసలు. క్లైమేట్ అంటే క్లైమేట్ మొత్తం ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం వర్షం పడుతుంది. ఇంకొకటి మీకు చూపిస్తాను, ఫుల్ ఫాగ్ ఉంది, అది కానీ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ ఫ్రెష్ అప్ అవుదాం అనేసి బండి స్టాప్ చేసాము. ఇక్కడే ఇంకా టీ అడిగితే వీళ్ళు ఏదో బాజీ చేస్తున్నారు అనేసి అని బాజీ తిందాంలే అనేసి సైలెంట్ అయిపోయినాం. కానీ వీళ్ళు బాజీ కదా ఇచ్చింది, ఇక్కడ బర్గర్ టైప్లో ఉన్నది ఇచ్చినారు. ఇంకా మేము అది తినేసి బయలుదేరినాం. కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది, అసలు ఎప్పుడు తినలేదు ఇలాంటి టేస్ట్. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇది అనేసి అని ఇంకా తినేసి వెళ్ళాము. ఇంకా బయలుదేరినాం ఇప్పుడే. కానీ వర్షం పడుతూనే ఉంది నాన్ స్టాప్గా. ఒక చోట అయితే అనుకోకుండా సన్గాడ్ జరిగింది రీసెంట్గానే, పాపం లారీ కింద పడిపోయింది. అదే కాకుండా ఇక్కడ ఫుల్ వర్షం వల్ల నదులన్నీ నిండిపోయినాయి చూడండి, మొత్తం ఎలా నిండిపోయాయో. రోడ్లన్నీ మొత్తం డిష్మ్యాష్ అయిపోయినాయి, గుంతలు గుంతలు, ఎక్కడంటే అక్కడ వాటర్ వచ్చేసినాయి. అది కాకుండా మరి మిడిల్లో అక్కడ ఏదో లారీ ఇరకపోయింటే మిడిల్లో మొత్తం ట్రాఫిక్ అయిపోయింది. అది కాకుండా ఇంకో సంఘటన ఏం జరిగిందంటే, మిడిల్లో మమ్మల్ని పోలీసులు పట్టుకున్నారు ఎక్కడ గోవా ఎంట్రన్స్లో. చాలా ఘోరమైన సంఘటన అదైతే గిన. ఒకసారి ఆ వ్యూ కూడా చూపిస్తాను చూడండి. చెప్పాను కదా పోలీసులు పట్టుకున్నారనేసి అని, ఇక్కడే పట్టుకునేది పోలీసులు కూడా. చూడండి ఒకసారి, అసలు అనుకోలేదు ఇంతగా జరుగుతుందని. అది కాకుండా ఫైన్ వేశారు. ఎక్కడే కానీ ఇలాంటివి లేవు, కానీ ఇక్కడ చూస్తే వీళ్ళు ఫైన్ వేసినారు. ఎప్పుడు అనుకోలేదు ఇలా జరుగుతుంది అనేసి అని కూడా మేము కూడా.
మొత్తానికైతే గోవాకి వచ్చినాము. మా రూమ్ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, బీచ్ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకే, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే ప్లీజ్ do subscribe.